ఎస్సీ వర్గీకరణ పేరుతో కులాల మధ్య చిచ్చు పెట్టేందుకు చంద్రబాబు, మోడీ ప్రయత్నిస్తున్నారని మాజీ MP harsha kumar మండిపడ్డారు. న్యాయ వ్యవస్థను సైతం తప్పుదో పట్టించారని ఆరోపించారు. జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తామన్న చంద్రబాబు ఎలా చేస్తారో చెప్పాలని నిలదీశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 సవరించకుండా ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదన్నారు. ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో విజయవాడలో సమావేశం నిర్వహించి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామన్నారు harsha kumar.
41 article సవరణ లేకుండా వర్గీకరణ అన్నది సాధ్యం కాదు. 341 ఆర్టికల్ని బైపాస్ చేసి వర్గీకరణ చేస్తానంటే కుదరదు. దాన్నే కుదరదు అంటా ఉంటుంటే ఇప్పుడు వర్గీకరణ సవరణ చేయాలంటే ఆర్టికల్ 341 సవరణ చేయాలంటే రాజ్యాంగ సవరణ కావాలి. రాజ్యాంగ సవరణ కావాలంటే 2/3 మెజారిటీ కావాలి. 2/3 మెజారిటీ బీజేపీకి లేదు. బీజేపీ కాంగ్రెస్ కలిసిన 2/3 మెజారిటీ ఉండదు. ఓ పక్క నితీష్, పస్వాన్, మాయావతి, మమతా బెనర్జీ, యూపీ అన్ని రాష్ట్రాల్లో వ్యతిరేకిస్తూ ఉంటుంటే రాజ్యాంగ సవరణ రాదు కాబట్టి, చేయలేం కాబట్టి ఒక కుట్రతో ఈ తీర్పుని సుప్రీంకోర్టు చేత మోడీ, చంద్రబాబు నాయుడు కలిపి ఇప్పించారు.